ఇది చాలా శుభమైన రోజు, భగవంతుడు తాలూకు రోజు. మొత్తం ప్రజలకి చల్లగా భగవంతుడు చూస్తాడు. అందరికీ ఈ సంవత్సరం క్రాప్ కూడా జరగాలి, మంచి క్రాప్ రావాలి, అందరికీ మంచి ఆదాయం రావాలి, అందరికీ అందరూ సుఖంగా ఉండాలని నా కోరిక. అదే నేను భగవంతుని కోరాను.
జన్మ సుకృతం. ఎందుకంటే సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే జరిగే ఈ చందనోత్సవానికి స్థానిక శాసనసభ్యుడిగా పాల్గొనే అవకాశం ముందు నాకు ఆ భగవంతుడు కల్పించారు. లాస్ట్ ఎన్నికల సమయంలో కూడా నేను అదే కోరుకున్నాను స్వామిని, స్వామి నాకు ఈ స్థానిక శాసనసభ్యుడిగా ఈ చందనోత్సవంలో పాల్గొనే అవకాశం కల్పించని చెప్పి కోరుకున్నాను. ఆ స్వామి ఆశీస్సులతోటి శాసనసభ్యుడిగానే కాకుండా మంత్రిగా కూడా పాల్గొనే అవకాశం కలిగింది. మరి జన్మ అయితే నాకు తరించింది అనుకుంటున్నాను. ప్రోటోకాల్ కంటే కూడా ప్రజలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వండి. కామన్ పబ్లిక్, కామన్ భక్తులు అనేవాళ్ళు ఈ సౌకర్యాల వల్ల వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా వాళ్ళకి హ్యాపీగా ఈ దర్శనం జరగాలి. మళ్ళీ మళ్ళీ స్వామివారి దగ్గర రావాలని ఒక భావన కలగాలి. అలా కాకుండా ఆ తొక్కిసలాట్లు లేకపోతే అరకొర వస్తువులు ఇవన్నీ ఉంటే ఇబ్బంది పడతారు. అలాగే ఏర్పాట్లు కూడా పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళు, మహిళలు వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటూ వాళ్ళకి కావాల్సిన మంచినీళ్ళు కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానివ్వండి, చిన్నపిల్లలకి పాలు కానివ్వండి, అలాగే ఏదైనా అసౌకర్యం కలిగే హెల్త్కి ఇబ్బంది అయితే వాళ్ళకి మెడికల్ క్యాంప్స్, అంబులెన్స్లు ఇట్లా అన్నీ కూడా స్టాండ్ బై పెట్టడం జరిగింది.
ముందు ఎవరు వెనక్కి రండి కొంచెం.
ఆ దేవుడి దయ వల్ల తప్పకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా చందనోత్సవం కంప్లీట్ అవుతుందని చెప్పి భావిస్తా ఉన్నాం.
రెడ్.